Welcome to MeeTV news. నేను ప్రసాద్. మహాశివరాత్రి పురస్కరించుకొని ఈరోజు కల్వకుర్తిలో శివాలయాల దగ్గర భక్తులు బారులు తీరారు. సో ఇలా శివరాత్రి సందర్భంగా భక్తులు భక్తి శ్రద్ధలతో, పూజలతో, ఉపవాసాలతో శివుని దర్శించుకొని, ఉపవాసాలతో కూడా వాళ్ళ కోరికలు కోరుకొని ఈరోజు రాత్రికి ఏదైతే వాళ్ళు ఇలా జాగర చేస్తూ భక్తి శ్రద్ధలతో కూడా దేవుణ్ణి కొలుచుకుంటారు. అట్లాగే శివపార్వతి కళ్యాణోత్సవం కూడా పెద్ద ఎత్తున ఈరోజు కొన్ని దేవాలయాల్లో జరగబోతున్న సందర్భంగా చూస్తా ఉన్నాం. ఇప్పటికే శివాలయాల్లో కూడా పెద్ద ఎత్తున కూడా భక్తులు ఉదయం నుంచి కూడా బారులు తీరారు. ప్రస్తుతం మనం గచ్చబాయి శివాలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్టుంటే పూర్వ వైభవం కూడా కనబడుతుంది. గతంలో చూసుకున్నట్టయితే ఈ శివాలయంలో కొంచెం చిందరవందరంగా ఉండడంతోనే ఈ మధ్యనే దీన్ని కొంచెం అభివృద్ధి దిశగా ఏదైతే కల్వకుర్తికి సంబంధించిన యువకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ అభివృద్ధి కార్యక్రమంతో ముందుకు తీసుకెళ్లే ఆలోచన చేశారు. సో పూర్వ వైభవం అయితే మనకు గచ్చబాయి దగ్గర కనిపిస్తుంది. జనాలు అయితే కోనేరు చూస్తా ఉన్నాము, నిండుగా కనిపిస్తా ఉంది. భక్తులు కూడా ఎంతో ఇక్కడ బారులు తీరారు. సో భక్తి శ్రద్ధలతో ఇక్కడ శివుని దర్శించుకొని ఈరోజు ఉపవాసాలతో నైట్ జాగారతో దేవుణ్ణి దర్శించుకొని వారి కోరికలు తీర్చుకుని దేవునికి నైవేద్యం ప్రసాదిస్తారు. అట్లాగే శివ పార్వతి కళ్యాణోత్సవాన్ని కూడా పెద్ద ఎత్తున కూడా భక్తులు హాజరయ్యే అవకాశం ఉంటుంది. సో కల్వకుర్తిలో ఉన్నటువంటి శివాలయాలు కూడా కిటకిటలాడుతుంది. ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున కూడా దేవుడి దగ్గరకు వచ్చేసి కోరికలు తీర్చుకునే సందర్భం ఉంది. ప్రస్తుతం ఇదండి చూస్తున్నాం గచ్చబాయి దగ్గర నుంచి మనం MeeTV news. నేను ప్రసాద్.
మహాశివరాత్రి సందర్భంగా కల్వకుర్తి ప్రజలకు మరియు వెంకటేశ్వర స్వామి భక్తులకు, సుభాష్ నగర్ కాలనీ వాసులకు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.